Pratidhwaniకి స్వాగతం. పత్రికా స్వేచ్ఛ అనేది రాజ్యాంగం కల్పించిన విలువైన హక్కు. ఈరోజది ఆంధ్రప్రదేశ్లో ఓ నియంత పాదాల కింద నలిగిపోతోంది. రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా ప్రమాణ స్వీకారం వేదికపై నుంచే జగన్ కొన్ని మీడియా సంస్థలపై వారు ప్రకటించారు. గిట్టని మీడియాను శత్రువులుగా భావిస్తూనే ఉన్నారు. తన పోరాటం ప్రతిపక్షాలపై కాదు, కొన్ని మీడియా సంస్థలపైనే అని బెదిరింపులకు దిగారు. తద్వారా తన పార్టీ శ్రేణులను మీడియాపై దాడికి ఉసిగొల్పారు. తనకో సొంత మీడియా పెట్టుకుని గిట్టని వారిపై విషం చిమ్ముతూ, అసత్యాలు వల్లెవేస్తూ, అధికార బలంతో అనుచిత లబ్ధి చేకూరుస్తూ ఓ చెడు ఉదాహరణగా నిలిచారు జగన్. వార్తలు నచ్చకపోతే చదవటం మానేయొచ్చు, అసత్యమైతే చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ భౌతిక దాడులు చేయడం కేవలం నియంతలకే సాధ్యం. రాష్ట్రంలో ఉన్నది అంబేద్కర్ రాజ్యాంగమా, జగన్ రాజ్యాంగమా? ఇదే అంశంపై ప్రతిధ్వనిలో చర్చించడానికి ఇద్దరు నిపుణులు మన డిబేట్లో పాల్గొంటున్నారు. కె శ్రీనివాసరెడ్డి గారు, ఇండియన్ journalist యూనియన్ జాతీయ అధ్యక్షులు, అండ్ ఎన్ చక్రవర్తి గారు, ఏపీ టుమారో వ్యవస్థాపకులు. శ్రీనివాసరెడ్డి గారు, పాత్రికేయుల మనోగతాన్ని చూసాం. మరి అనేక దశాబ్దాలుగా journalist ఉద్యమానికి నాయకుడిగా ఉన్నారు మీరు. ఏపీలో ఇప్పుడున్న పరిస్థితులను చూస్తుంటే మీకేమనిపిస్తోందండి?
ఆటవిక రాజ్యం కొనసాగుతుందనే భావనను దృఢపరుస్తున్నది. రౌడీ కాదు ఇది, రాక్షస రాజ్యంగా రాక్షసులు దాడి చేసినట్లుగా ఉంది journalist మీద. ఇలాంటి ఘటనలు ప్రజాస్వామ్యంలో, అందులో ముఖ్యమంత్రి అడ్రస్ చేసే సభలు జరుగుతుందని ఊహించడం కష్టమైన పని. రాక్షసుల మాదిరిగా వ్యవహరించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అదుపు చేయటానికి, హెచ్చరించటానికి బదులు ఇవాళటి వరకు ఎలాంటి చర్య చేపట్టలేదని చెప్పి మిత్రులు ఆంధ్రప్రదేశ్లోని జర్నలిస్టులు నినదిస్తుంటే సిగ్గుగా ఉంది. ఇదొక పరిపాలనేనా? ఇదొక మంత్రి, ముఖ్యమంత్రి స్వయంగా హాజరైన సభకు జరిగిన సంఘటన కూడా ఆయన దృష్టికి రావటం లేదనే భావన వస్తే మాత్రం అక్కడ కళ్ళు లేని కబోదులు పరిపాలన సాగిస్తున్నారన్న భావం ఏర్పడుతుంది. ఇట్లాంటి చర్యలు నేను ఎప్పుడూ చూడలే. గతంలో ఎప్పుడు ఇంతటి నీచానికి పాల్పడ్డటువంటి ఘటనలు వినలేదు. వీరు అధికారానికి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో తునిలో సత్యనారాయణ అని ఒక journalist హత్య జరిగింది. అందులో ఒక వారి పార్టీకి సంబంధించిన లెజిస్లేటర్ సస్పెక్ట్గా కేసు నమోదైంది. ఆ కేసు ఏమైందో ఇప్పటి వరకు తెలియదు. శ్రీకాకుళంలో విశాలాంధ్ర జర్నలిస్టును అక్కడ హత్యకు గురైంది ఆంధ్రజ్యోతి journalist. విశాలాంధ్ర జర్నలిస్టుని చావు దెబ్బలు కొట్టి వదిలేసిపోయారు. వీరంతా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వారేనని చెప్పి. ఆ తర్వాత ఒంగోలులో నాగార్జున రెడ్డి అనే వ్యక్తిని చావుగొట్టడానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ తర్వాత వరుస క్రమంగా చూస్తున్న సంఘటనలు ఈ స్వతంత్ర భారతదేశంలో ఇట్లాంటి అఘాయిత్యాలు ఆటవిక రాజ్యంలోనే సాగుతాయి తప్ప ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పరిపాలన ఉంది ఉన్న ప్రదేశాల్లో జరగదనేది నా విశ్వాసం.
అంటే జరిగిన తీరు చూస్తే ఇది గూండాల పాలనకు అద్దం పడుతుంది అనుకోవచ్చు అంటారా?
గుండాలు కాదమ్మా, గుండాలు చాలా తక్కువ, రాక్షసులు. ఇంతటి ఘోరం జరిగినా నిమ్మకు నీరెత్తినట్లు ఉండే పాలకులు ఉంటారని నేను అనుకోను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇందుకు నిదర్శనంగా కొనసాగుతుంది. ఎక్కడా ఇలాంటి ఘోరాలు జరగటండి. జర్నలిస్టులకు సంబంధించి, పత్రికా స్వేచ్ఛకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ఆనవాయితీలు పోయాయి. అక్రిటేషన్లకు పద్ధతి చూశాం కదా, నిరంకుశంగా వ్యవహరించారు. రెండు సంవత్సరాల పాటు అసలు అక్రిటేషన్లే లేవు, గత గవర్నమెంట్ ఇచ్చిందే కొనసాగించిపోతారు.
అవును.
ఆ మహమ్మారికి గురై అనేక మంది జర్నలిస్టులు చనిపోయారు అని చెప్పి చెప్పితే నేను స్వయంగా పోయి కలిస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తానని హామీ చేసి జీవో ఇచ్చినా దాన్ని వెనక్కు తీసుకునే దుర్మార్గపు పరిపాలన మరొకటి ఉండదని నేను భావిస్తున్నాను.
ఓకే చక్రవర్తి గారు, రాష్ట్రంలో మీడియాపై ప్రభుత్వ దాడులను చూస్తుంటే మీకేమనిపిస్తోందండి?
ఇది వ్యవస్థ పరంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ విఫలమవుతున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. న్యాయ వ్యవస్థ ఇటువంటి హింసాయుత సంఘటనల్ని అదుపులో పెట్టడానికి ఒక కీలక పాత్ర పోషిస్తుంది. I I get to that in a second. దాంతోపాటు ప్రభుత్వం, ప్రభుత్వ ఆధీనంలో నడిచే పోలీస్ వ్యవస్థ, పోలీసులే ఈరోజు గుండాలైన పరిస్థితి. పోలీసులే చట్ట వ్యతిరేకంగా కార్యకలాపాలు చేయడంతో పాటు దొంగ కేసులు రిజిస్టర్ చేయటం ఇట్లాంటివి చేస్తున్నారు. ఇక జర్నలిస్టుల మీద దాడుల విషయంకి వస్తే అసలు అరాచకం అనేది మామూలుగా లేదు. ఉరవకొండలో వైసీపీ సభలో ఒక జర్నలిస్ట్ని విపరీతంగా కొడితే చివరి నిమిషంలో అక్కడ ఆ మార్గంలో ఒక బస్సు వస్తుంటే అతను పారిపోయి బయటపడటం, లేకపోతే అసలు చనిపోయేవాడేమో అనుమానం కూడా. అమరావతిలో పరమేశ్వరరావు అనే ఒక journalist ఇల్లీగల్గా ఇసుక మైనింగ్ చేసి అమరావతి ఏది గ్రీన్ ట్రిబ్యునల్ జోన్లో ఉన్న ప్రాంతంలో చేస్తుంటే అతని మీద వీడియో తీస్తుంటే అతని మీద దాడి చేశారు. ఇది మూడు రోజుల క్రితం. నెల్లూరులో కానిస్టేబుల్ సెలక్షన్ అప్పుడు మహిళా పోలీసులకి సంబంధించిన వాళ్ళ వస్త్రాలకు సంబంధించిన మెజర్మెంట్స్ తీసుకోవటానికి పురుషుల్ని వాడుతున్నారన్నది అన్న అభియోగం వస్తే పోలీసులే జర్నలిస్టుల మీద కేసులు పెట్టారు. తుళ్ళూరులో అమరావతి ఉద్యమం జరిగేటప్పుడు ప్రభుత్వ పాఠశాలని ఖాళీ చేయించేసి పోలీసులకు దాంట్లో ఉండటానికి నివాసం కల్పిస్తే విద్యార్థులు చెట్ల కింద చదువుకునేవాళ్ళు. దాన్ని వీడియో రికార్డ్ చేయడం పెడితే పోలీసులు వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళ మీద దాడి చేశారు. ఇది ఈరోజు పరిస్థితి. ఈ అరాచకం కేవలం జర్నలిస్టులకు సంబంధించినది కాదు. ఆర్టీసీ బస్సు డ్రైవర్లని ఈడ్చి రోడ్డు మీద వేసి చితగ్గొడుతుంటే చూసాం మనందరం. మిలిటరీ నుంచి సెలవులకి ఇంటికి వస్తే అతను రోడ్డు మీద పోలీసులు కొట్టడం మనం మన కళ్ళారా చూసాం. ఏది ఆ ఓటీపీ ఒకటి ఇవ్వమంటే అతను ఇవ్వటానికి నిరాకరిస్తే.
పోలీసులు ఈరోజు పోలీసుల్లా వ్యవహరించట్లేదు, అధికారంలో ఉన్న వాళ్ళ తొత్తుల్లాగా అయ్యారు.
శ్రీనివాసరెడ్డి గారు, ఏపీలో మైనింగ్ అక్రమ తవ్వకాలు, ఋషికొండలో పర్యావరణ విధ్వంసం, కబ్జాలు, ఆక్రమణలు ఇవన్నీ యథేచ్ఛగా సాగుతూ ఉంటే వాటిని కవర్ చేసే మీడియాపై భౌతిక దాడులు పరిపాటిగా మారాయి. ఇలా అయితే అసలు తప్పులను రిపోర్ట్ చేయడం ఎలా? మీడియాకు ఇలాంటి అన్యాయాలు వెలికి తీయాల్సిన బాధ్యత లేదంటారా?
వాస్తవాలు వెలుగులోకి తీసుకురావటానికి ప్రయత్నించినప్పుడే, పరిశోధనలు చేస్తున్నప్పుడే ఇలాంటి అఘాయిత్యాలు, ఇలాంటి దాడులు, ఇలాంటి వాటికి పాలకులు పాల్పడతారు. ఇంతటితో ఆగిపోద్ది కదా. రాప్తాడులో ఒక ఫోటోగ్రాఫర్ని చావు దెబ్బలు కొట్టారు, ఆగిపోతుందా మీడియా? ఇలాంటి ప్రజాస్వామ్యం పేరుతో పరిపాలన సాగించే వ్యక్తులు, పరిపాలకులు ఇంత దుర్మార్గానికి, ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను అణచటానికి ప్రయత్నం చేసే శక్తుల పట్ల ఏమి చేయాలా అనేది ఒక ఆలోచన జరగాల. అందుకనే ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కేంద్ర స్థాయిలో మీడియా రక్షణకు, మీడియా సంస్థల రక్షణకు ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతున్నాం. మహారాష్ట్రలో గతంలో వచ్చింది. ఇటీవల ఒక సంవత్సరం కింద ఆరు మాసాల క్రితం ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది ఆల్ ఇండియా స్థాయిలోనే కేంద్ర ప్రభుత్వమే ఇలాంటి దానికి పూనుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేయాలా. దాడులకు సంబంధించి చేస్తే ఇండిపెండెంట్ వ్యవస్థ ఉంది, ఇండిపెండెంట్ పోలీస్ వ్యవస్థ ఉంది, జ్యుడిషియరీ ఉంది. జ్యుడిషియల్ వ్యక్తి దానికి నాయకత్వం వహిస్తాడు, చైర్మన్గా ఉంటాడు, వర్కింగ్ జర్నలిస్టులందరూ సభ్యులుగా ఉంటారు. జస్ట్ లైక్ మన కేంద్రంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏ మారున ఉంటుందో ఆ రకంగా కొంత తక్కువ స్థాయిలో ఆ రాష్ట్ర పరిమితికి సంబంధించి జర్నలిస్టుల మీద కానీ జర్ మీడియా సంస్థల మీద కానీ దాడి జరిగితే శిక్షలు విధించేటటువంటి, జరిమానాలు విధించేటటువంటి చట్టం ఆరు మాసాల కింద పాస్ అయింది అక్కడ ఛత్తీస్గఢ్లో. ఇలాంటి చట్టాల కొరకు మనం ఆందోళన చేయాలా. రెండు వేల ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రెస్ని, మీడియాని గ్యాక్ చేయటానికి ఉద్దేశించి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు రెండు వేల ఏడులో ఒక జీవో ద్వారా. అదేమిటంటే పత్రికలు, మీడియా తప్పు చేస్తే కేసులు పెట్టాలని హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్స్కి, సెక్రటరీలకి, హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్స్కి ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తూ జీవో తీసుకొచ్చాడు. అది వచ్చిన మరునాడే పెద్ద ఆందోళన జరిగింది ఈ రాష్ట్రంలో. మేమంతా వెళ్ళాము అసెంబ్లీలో. ముఖ్యమంత్రి చివరికి విత్డ్రా చేసుకున్నట్టు ప్రకటించాడు. విత్డ్రా అయిపోయిందని భావించాం. అలాంటిది ఎక్కడా మాకు వినిపించలే ఆ పరిపాలనలో.
ఒక శవాల గదిలో మార్చురీలో పెట్టిన రెండు వేల ఏడు జీవోని తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్నే నకలు చేయటానికి ప్రయత్నం చేసి ఇప్పుడు అమల్లో పెట్టింది. ఎంతమంది మీద కేసులు పెట్టారో రాష్ట్ర ప్రభుత్వం గణాంకాలు చెప్పాలా? ఎన్ని డిపార్ట్మెంట్లలో కేసులు పెట్టారో చెప్పాలా? ఎంతమంది, ఎన్ని మీడియా, ఎన్ని జర్నలిస్టులు తప్పుడు వార్తలు రాశారో చెప్పమని చెప్పండి. ఇది బెదిరించటానికి సుమా హెచ్చరిక, మేము ఉన్నాం ఇక్కడ, మీ చేతులు కట్టేస్తాం, బెదరకపోతే తన్నులు దంతాం, లేకపోతే అవసరమైతే హ్యాక్ చేసేస్తాము. ఈ బెదిరింపులకు ఈ ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ లొంగదు అనేది గుర్తుంచుకోవాలా. నేనైతే పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రి చివరి రోజుల నుంచి ఇవాళ వరకు పరిపాలన అన్నీ చూశాను ఈ రాష్ట్రంలో. చివరికి గవర్నర్ రాష్ట్రపతి పరిపాలనను కూడా చూశాను. ఇంత దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యవస్థని, ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని నేను చూడలే.
ఏపీలో ఉన్న చట్టాలనే అమలు చేయట్లేదు, దీన్ని ఎలా చూడాలంటారు?
అదే చెప్తున్నాను కదా, ఆటవిక రాజ్యం ఇది. ఆటవిక రాజ్యం కొనసాగుతుందంటాను. మీరేమో దుండగులో లేకపోతే గుండాలో అంటున్నారు. రాక్షసులు రాక్షసులు అనేవారు మనం చరిత్రలో చదువుతుంటాం, బా ఈ కథనాలలో వింటున్నాము. నిన్న రాప్తాడులో జరిగిన సంఘటన రాక్షసులు చేసింది, రాక్షస మనస్తత్వం చేసింది. అది మానవుడు చేయడలాగా, మనిషి చేయడలాగా. ఒక journalist ఫోటో తీసుకుంటే తప్పు వచ్చిందా, అట్లా తంతారా, చావగొట్టడానికి ప్రయత్నం చేస్తారా? ఇది మానవ మాత్రులతో కాదు, రాక్షసులతోనే సాధ్యమవుతుందని చెప్తున్నాను. జర్నలిస్టులు ఐక్యంగా ఉండి ఇలాంటి దుర్మార్గపు చర్యలను, ఇలాంటి హంతక చర్యలను అరికట్టడానికి బజార్న పడాలా, నోరెత్తాలా, వెలిగి దేశానికి మొత్తం చెప్పాలా. అవసరమైతే రేపు నే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఇప్పుడు చాలా భయానక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి ఉంటుంది ఈ ఘటన తర్వాత మీడియాలో. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ ఘటన మీద చర్యకు వైఫల్యం చెందితే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా Indian journalist union, Andhra Pradesh working journalist union ఢిల్లీకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కలుస్తాము. ఒక కమిటీని ఏర్పాటు చేయాలా, సీనియర్ జర్నలిస్టులు అక్కడ ఈ జర్నలిస్టులకు సంబంధించిన రక్షణకు సంబంధించి కమిటీని ఓవర్సీ చేయటానికి ఒక కమిటీని వేయాలని చెప్పి కలిసి కోరటం జరుగుతుంది.
చక్రవర్తి గారు, తనకు సొంత మీడియా పెట్టుకుని గిట్టని వారిపై తప్పుడు వార్తలు ప్రచురిస్తూ వారి వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడుతూ ఇతర మీడియా సంస్థలు కూడా సొంత మీడియాలాగే పనిచేయాలని ఆశించటము, అలా నడుచుకోకపోతే యుద్ధం ప్రకటించడం ముఖ్యమంత్రి చేయదగిన పనేనంటారా?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాలంగా చెప్తున్న వస్తున్నారు తనకు మీడియా సంస్థ లేదు అని. మరి ఆయన ఆయన మనస్తత్వం, ఆయన ఆలోచన విధానం అర్థం కానిది. ఆ సాక్షి పత్రిక తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన భూ పందేరంలో లక్ష ఎకరాలతో ప్రభుత్వ భూములు అమ్ముకొని వచ్చిన సంస్థ అది. అవినీతిలో సిబిఐ కేసులు అవి ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. ఆయనకు సొంత పత్రిక ఉంది, దాంట్లో రాస్తున్నారు. కానీ ఇతర పత్రికలు కనుక అదే చేస్తే సహించరు. ఈనాడు మీద దాడులు కానివ్వండి, మార్గదర్శి మీద దాడులు ఆ కోవలోకి చెందినవి. పోలీసులు కూడా రక్షించలేని వాతావరణంలో కోర్టులు పాత్ర పోషించాల్సి ఉంటుంది ప్రజల్ని రక్షించడానికి. ఒకటి, court has to act. Andhrajyothi విలేకరు మీద జరిగిన దాడిలో అతని మీద ప్రభుత్వం మోపిన అభియోగం ఏంటంటే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని. అదే కేసు తీసుకెళ్ళి కోర్టులో వేస్తే జడ్జిలు ప్రశ్నించాలి. గుడ్డిగా ఎమ్మటే పోలీసులు చెప్పింది విని అరెస్టులు చేయటం, వాళ్ళకి రిమాండ్లు విధించడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. నేను న్యాయ వ్యవస్థలో రావాల్సిన సంస్కరణలు ఒకటి.
యా
రెండోది, జర్నలిస్టులో కూడా ఐక్యత లోపించినప్పుడు కూడా ఈ సమస్యలు వస్తాయి.
శ్రీనివాసరెడ్డి గారు, మీరు చాలామంది సీఎంలను చూశారు. మీడియాలో తమకి నచ్చని అలాగే రుచించని వార్తలు వస్తే వారు ఎలా వ్యవహరించేవారు? జగన్ ఇప్పుడు ప్రవర్తిస్తున్న తీరును చూస్తున్నారు. అంటే మీకు అప్పుడలా ఇప్పుడెలా అని మీకు ఏమనిపిస్తుంది? పబ్లిక్కి ఏం చెప్పాలనిపిస్తుంది?
కంపారిజనే లేదు. టాలరెన్స్ is zero, మైనస్లో నడుస్తుంది టాలరెన్స్. గవర్నమెంట్లో పరి పరిపాలకుల్లో టాలరెన్సు మైనస్లో, మైనస్ ఫార్టీ ఫైవ్ మైనస్ ఎయిటీలో నడుస్తుంది తప్ప నో కంపారిజన్. అనేక సంఘటనలు జరిగాయి, సవరించుకున్నారు ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు, మంత్రులు సవరించుకున్నారు. తప్ప ఎక్కడైనా జరిగితే మీడియా హౌజెస్, పత్రికలు తిరిగి రాశాయి పొరపాటు జరిగిందని. ఇవాళ పరిస్థితి తప్పు దొర్లుతాయి, తప్పును సవరించుకోవటమే గొప్పతనం. ముఖ్యమంత్రులు ఒక సందర్భంలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక ప్రముఖ ఆంధ్రపత్రిక విలేకరిని get out from the from here అని చెప్పి సెక్రటేరియట్లో, ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో అన్నాడు. మేమంతా నిరసన తెలిపాము. ఆయన మళ్ళీ అతన్ని పిలిచే అంతవరకు ప్రెస్ కాన్ఫరెన్స్ హాల్ కద కదలము అని చెప్పేశాము. పొరపాటును గ్రహించి సారీ చెప్పి ఆ విలేకరిని మళ్ళీ పిలిపించుకున్నాడు. వార్త నచ్చకపోతే ఏమిటి ఇది? అధికార పార్టీ ఆనాడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బంద్ పిలిపించింది రాష్ట్రంలో, రైలు రోకో చేయమన్నారు. బంద్ సక్సెస్ అని ఒక ఆంధ్రపత్రిక పార్షల్ సక్సెస్ అని చెప్పి, లేకపోతే గవర్నమెంట్ స్పాన్సర్డ్ బంద్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టింది. అది రాశారే అని ఆగ్రహం వచ్చింది ఆయనకి. గవర్నమెంట్ స్పాన్సర్డ్ బంద్ అది. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ బంద్ పిలిపిస్తే అది గవర్నమెంట్ స్పాన్సర్డ్ కాకపోతే ఇంకేమవుతుంది? అందుకని ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలను మానవాతీతులు కాదు ఆయన, అందరూ ఆవేశాలకు ఆవేశాలు ఉంటాయి, కానీ సవరించుకోవటంలో గొప్పతనం ఉంది. అధికారంలో ఉన్న పెద్దలు అలాంటిది ప్రదర్శించటం ద్వారా తమ ఔన్నత్యాన్ని పెంచుకోగలుగుతారు తప్ప కక్ష సాధింపులకు పూనుకుంటే ఈ అనేక ఛానళ్ళని ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఆయన తీసుకుపోయాడు. ఛానళ్ళని, కేబుల్స్, ఈ ఛానల్స్ని మీరు ప్రసారం చేయకూడదని అరువు తీసుకొని పోయాడు తెలంగాణ నుంచి. అక్కడ జరిగింది. అక్కడ ఆ ఛానల్స్ని ప్రసారం చేయకూడదంటే ఏం జరిగింది? చట్టం ఒప్పుకుందా? చట్టం వారి చేతిలో ఉండాలి, చట్టం వారు చెప్పినట్లు నడుచుకోవాలన్న భావాలు ఉన్నవారు నియంతృత్వ పోకటలకు నిదర్శనంగా ఉంటారు. వారిని ప్రజలు హర్షించే ప్రసక్తి లేదు. అనేక మంది పోయారు, ప్రధానమంత్రి పోయారు, ఇందిరాగాంధీ పోయింది. మంచి పనులు చేశాను అని చెప్పిన ఇందిరాగాంధీ నిజానికి కొంత చాలా మంచి పనులు చేసింది. ఆమె చేసిన తప్పేంటి? భావస్వేచ్ఛను అరికట్టడానికి అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ తీసుకొచ్చింది. ఏమైంది ఆ తర్వాత? ఇక్కడ చంద్రశేఖరరావు గారు తెలంగాణలో ఆ వైఖరిని అవలంబించారు. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అవి ఎదురు దెబ్బలు కొట్టక మానవు. ప్రజాస్వామ్యంలో నువ్వు రాజువు కాదు. ప్రజలు హర్షిస్తే, ఆకర్షిస్తే ఐదు సార్లు కాదు, ఐదేండ్లు కాదు, పదేండ్లు అవుతావు, పదిహేనేండ్లు అవుతావు, ఆ తర్వాత ఇరవై ఏళ్ళు అవుతావు, ఆ తర్వాత రాచరిక వ్యవస్థ మాత్రం రాదు కదా ఇక్కడ. అందువల్ల పరిపాలకులు ప్రజాస్వామ్య దేశంలో పత్రికా స్వేచ్ఛను, భావస్వేచ్ఛను కాపాడకపోతే మీరు అన్నం బదులు బంగారం పెట్టినా ప్రజలు ఎన్నడో ఒకనాడు తిరగబడక తప్పదు.
శ్రీనివాసరెడ్డి గారు, అలాగే గత ప్రభుత్వాల టైంలో journalist సంఘాలతో రిలేషన్స్ ఎలా ఉండేవండి ప్రభుత్వానికి?
హాయిగా హాయిగా కూర్చుండే మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో journalist వేజ్ బోర్డ్ ఇంప్లిమెంటేషన్కు ట్రైపార్టియేట్ కమిటీ ఉండేది ఆ ఉన్నత అధికారులతో. తర్వాత దాడులు ఇలాంటివి జరిగితే హోంమంత్రి నాయకత్వాన tripartite high high level high power committee ఉండేది. ఆ తర్వాత జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించి వెల్ఫేర్ కమిటీ ఉండేది. ఆ తర్వాత జర్నలిస్టుల అక్రిటేషన్కు అక్రిటేషన్ కమిటీస్ ఉండేటివి. తర్వాత ఇండ్ల స్థలాలకు సంబంధించి హౌసింగ్ కానీ ట్రావెల్ ఫెసిలిటీస్ కానీ సుదీర్ఘ చర్చలు జరిపి ఒక నిర్ణయానికి journalist సంఘాలతో కూర్చొని నిర్ణయానికి వచ్చేవాళ్ళము. ఇవాళ చూస్తే ఆ రకంగా తెలంగాణలో కొంత బెటర్ ఏమో అనిపించింది తప్ప ఆంధ్ర పెద్ద జీరో. జర్నలిస్టుల విషయాలకు వచ్చినప్పుడు ప్రజలకు ఏ సంక్షేమ చర్యలు చేపట్టారో నాకు తెలియదు, కానీ చేపట్టానని చెప్పవచ్చు. పేజీల కొద్దీ అడ్వర్టైజ్మెంట్స్ చేసుకోవచ్చు. జర్నలిస్టుల గురించి చెప్పమని చెప్పండి ఒక్క మాట. చివరికి ఎన్నికలు వస్తున్నాయి, ప్రజల్లోకి వెళ్తున్నాము అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలో ఇళ్ల స్థలాలకు సంబంధించి మన నోటిఫికేషన్ ఏదో ఇచ్చేశారు. ఇవ్వగలుగుతారా పోయేలోపు? ఈ ఐదు ఐదు సంవత్సరాల పాలనలో జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు నెరవేర్చినానని చెప్పగలుగుతారా? ఇది ద్వేషంతో కూడుకుని ఉన్నటువంటి వ్యతిరేకత. పత్రికా స్వేచ్ఛ తమకు తప్ప ఇంకెవరికి ఉండకూడనే స్వేచ్ఛ. ఈ వైఖరి ఎవరు సమర్థించరు, ప్రజలు హర్షించరు అనేది నా భావన.
రైట్. చక్రవర్తి గారు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి తన యుద్ధం ప్రతిపక్షంతో కాదు మీడియాతో అని పదే పదే తన కార్యకర్తలను రెచ్చగొట్టడం ఓ సీఎం చేయాల్సిన పనేనంటారా?
ముఖ్యమంత్రికి అది తగదు. ముఖ్యమంత్రి గారు మళ్ళా ఆయనకి సొంత పత్రిక ఉంది, ఆయన ఎల్లప్పుడూ అధికారంలో ఉండరు. ఇవి రాజకీయాలు, మనది ప్రజాస్వామ్యం, ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి. కాబట్టి ఆయన భావన ఆయనకే శ్రేయస్కరం కాదనేది నా అభిప్రాయం. తమ ప్రత్యర్థ మీడియా సంస్థల్ని, కేబుల్ ఛానల్ ఉన్నాయనుకోండి, మూసేయటం, వార్తాపత్రికలకు ఇబ్బంది కల్పించడం తరచుగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇంకొక ఇంకొక స్థాయికి, ఇంకో ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళిపోయారు కంప్లీట్గా. కేబుల్ ఛానల్ మూసేయటం, వార్తాపత్రికల మీద దాడులు, భయాందోళనకు గురి చేయటం, ఇది ఏమాత్రం మంచి పరిణామం కాదు. ఆయనకి పత్రికలు ఉన్నాయి, ఆయనకి మీడియా ఛానళ్ళు ఉన్నాయి, ఆయనకి సమర్థించే వాళ్ళు ఉన్నారు. ప్రజాస్వామ్యంలో రకరకాల అభిప్రాయాలు ఉండటం చాలా సహజం, ఉండటం అవసరం, చాలా ఆరోగ్యకరం. అదే ఏదో మీరు నియంత్రణ వ్యవస్థలో ఉండి కమ్యూనిస్ట్ చైనానో, నార్త్ కొరియానో, క్యూబానో ఇంకెక్కడో ఉన్నారనుకుంటే అది ఆ పద్ధతి వేరు, ఆ విధానాలు వేరు.
శ్రీనివాసరెడ్డి గారు, మీడియాకు రాజ్యాంగం ఎటువంటి హక్కులు కల్పించింది? ఏ రాష్ట్రంలో అయినా మీడియాపై అసలు దాడులు జరుగుతుంటే జోక్యం చేసుకోవాల్సిన చట్టబద్ధమైన సంస్థలేవి? ఈ రోజు వాటి పని అవి చేస్తున్నాయా? ఇంతటి విషమ పరిస్థితుల్లో పత్రికా స్వేచ్ఛకి రక్షణ లభించాలంటే మీరేం సూచిస్తారు?
మనకున్న హక్కు ఇలాంటి వాళ్ళే గతంలో నైన్టీన్ ఫిఫ్టీస్లో క్వశ్చన్ చేశారు, ఎక్కడుంది పత్రికా స్వేచ్ఛ అని క్వశ్చన్ చేస్తే సుప్రీంకోర్టు చాలా తేట తెల్లంగా చెప్పింది, freedom of express the the freedom of press is a integral part of freedom of expression, article nineteen one A అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పిచ్చిన తర్వాత ఇక పత్రికా స్వేచ్ఛ ఎక్కడుంది అని ప్రశ్నించే వారి గొంతుకలు మూగబోయాయి. నిర్దిష్టంగా లేదు. అమెరికన్ రాజ్యాంగంలో ఫస్ట్ అమెండ్మెంటు ప్రెస్ ఫ్రీడమ్ గురించి ఉంది. మన దగ్గర అత్యవసర పరిస్థితి తర్వాత ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛను రాజ్యాంగంలో పెట్టాల అన్నప్పుడు ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ స్పష్టంగా ఉంది కాబట్టి, రెండవది ఇంటర్నల్ ఎమర్జెన్సీని విధించేటటువంటి ప్రొవిజన్స్ని రాజ్యాంగం నుంచి ఎత్తేశారు, అమెండ్మెంట్స్ చేశారు కాబట్టి పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటనా స్వేచ్ఛకు ఈ దేశంలో స్పష్టత ఉంది అనే భావంతో ఇవాళ కొనసాగుతున్నాము. పత్రికా స్వేచ్ఛ ప్రత్యేకమైంది కాదు. పత్రికా స్వేచ్ఛ అనేది భావ ప్రకటనా స్వేచ్ఛలో అంతర్భాగమే. భావ ప్రకటనా స్వేచ్ఛ అయినా పత్రికా స్వేచ్ఛ అయినా పరిమితులు లేని స్వేచ్ఛ కాదు. మీడియా హౌజెస్, journalists, వృత్తిలో పనిచేసే వాళ్ళు గుర్తించాల్సిన అవసరము. అన్బ్రిడిల్డ్ ఫ్రీడమ్ కాదు ఇది, ఆంక్షలు అదుపు లేని ఫ్రీడమ్ కాదు ఇది. పత్రికా స్వేచ్ఛకు అదుపులు ఉన్నాయి, పత్రికా స్వేచ్ఛకి మార్గదర్శకాలు ఉన్నాయి, కంట్రోల్స్ సుప్రీ మన ఎవరు కంట్రోల్ చేయటానికి వీల్లేదు. ఏదైనా గైడ్ లైన్ ఇస్తే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇచ్చేటటువంటి తీర్పులకు, ఆదేశాలకు కట్టుబడి ఉండాలి. అందువల్ల కొంతమందిలో స్వేచ్ఛ అంటే ఇక అన్బ్రిడిల్డ్, ఇంకేం మాకేం స్వేచ్ఛ పరిధులు లేదన్నట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. అది అర్థం లేనిది, అవగాహన లేనిది, మీడియా ఎథిక్స్కు గుర్తించలేని వ్యక్తులు అలా వ్యవహరిస్తుంటారు. వితిన్ the పర్విలో కూడా అణచటానికి ఎవరికి హక్కు లేదు. ఈ ఆంక్షలు ఉన్న పత్రికా స్వేచ్ఛని అణచటానికి హక్కు లేదు అనేది అనేక తీర్పుల్లో మనం వింటున్నాం. మనకైతే ఇంకా ఏదైనా పత్రికలో అచ్చవుతుందంటే అచ్చయి ప్రజలకు వచ్చిన తర్వాత నీకేమైనా అవమానం జరిగినా, పరువు నష్టమైనా ఆ తర్వాత కోర్టుకు వెళ్ళాలి తప్ప పత్రికల ప్రింటింగ్ని, డిస్ట్రిబ్యూషన్స్ని నిలిపివేసే, వార్తను రాయకుండా చేసే హక్కు లేదనేది సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పులు అవగాహనకు తీసుకుని మనం ప్రజా ప్రయోజనం, పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనమే మన లక్ష్యం అన్న భావంతో ముందుకు సాగితే ఖచ్చితంగా ప్రజలు మనతో ఉంటారు, పత్రికా స్వేచ్ఛని కాపాడటానికి ముందుకొస్తారనేది నా విశ్వాసం.
ఓకే ఓకే సార్. చక్రవర్తి గారు, ఫైనల్గా చెప్పండి, ఎవరన్నా ఎక్కడన్నా తమకి అన్యాయం జరుగుతుంటే సంఘ విద్రోహ శక్తుల నుంచి రక్షణ కరువైతే ప్రభుత్వానికి మీడియాకు చెప్పుకుంటారు. ఇక్కడ ప్రభుత్వమే మీడియా మీద దాడి చేస్తుంటే ఏం చేయాలి? ఏ వ్యవస్థల రంగంలోకి దిగాలి? రాజ్యాంగ హక్కుకు భరోసా ఎలాగా?
దీనికి గతంలో కూడా ఉదాహరణలు ఉన్నాయి. ప్రజల్లో స్పందన రానంత వరకు ప్రభుత్వాలు నియంతృత్వ ధోరణి చూపించడం చూపించడం చాలా సహజం. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు అనుకుంటా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీని ఉదాహరించారు. ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీలో మనం అన్ని అన్ని హక్కులు కోల్పోయాం. సుప్రీంకోర్టుకి వెళ్తే Supreme Court ruled in favour of ప్రభుత్వం. మనకు పోలీసులు విచ్చలవిడిగా అరెస్ట్ చేయొచ్చు, మీకు ఎటువంటి రాజ్యాంగపరమైన హక్కులు లేవు ఎమర్జెన్సీలో అని. కానీ ప్రజలెవరూ మాట్లాడకుండా ఊరుకోలేదే, అందరూ రోడ్లెక్కారు, హక్కుల కొరకు పోరాడారు, జైళ్ళకు వెళ్ళారు. వాజ్పేయి జైలుకి వెళ్ళారు, చంద్రశేఖర్ వెళ్ళారు, లాల్ బహదూర్ శాస్త్రి కూడా జైలుకి వెళ్ళటం జరిగింది. జైలుకి వెళ్ళని వాళ్ళు లేరు ఎమర్జెన్సీ కాలంలో జయప్రకాష్ నారాయణ గారితో పాటు. పౌర హక్కుల సంఘాలు, కోర్టులు పోలీసులను కనుక నియంత్రించకపోతే చివరి స్థానం ఇప్పుడు ప్రజలకు ఎప్పుడైతే ఇప్పుడు నిన్న జరిగిన journalist మీద దాడి కానీ చూసుకుంటే పోలీసుల దగ్గర న్యాయం జరగనప్పుడు ఇంకా చివరి మార్గం మిగిలిందల్లా ఒకటే, న్యాయస్థానం. న్యాయస్థానం కూడా పోలీసులను అదుపులో పెట్టకపోతే ఇంకా అరాచకం వెళ్తుంది. So I'm challenging the courts to stand up and protect the common man. సామాన్యుణ్ణి ఈరోజు రక్షించాల్సిన బాధ్యత కోర్టులు, జడ్జీల మీద ఉంది. వాళ్ళు వాళ్ళ బాధ్యత నిర్వర్తించాల్సిందిగా నా అభ్యర్థన.
రైట్. చర్చలో పాల్గొన్న శ్రీనివాసరెడ్డి గారు అలాగే చక్రవర్తి గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.